నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఈ సాయంకాలంన దేవుని వాక్యం వినేదానికి వచ్చినటువంటి ప్రియులైనటువంటి దేవుని యొక్క బిడ్డలందరికీ కూడా యేసు ప్రభు నామంలో మీకు శుభములు. ఈ వాక్యం ద్వారా మీ జీవితంలో దేవుడు ఒక మంచి కార్యాన్ని చేయాలని, మీ యొక్క నడక ఇంకా సన్నిహితంగా, ఇంకా చేరువుగా, ఇంకా దగ్గరగా వస్తుందని నేను ఆశపడుతూ ఈ వాక్యాన్ని నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. ఈ ప్రపంచంలో అనేకమైనటువంటి మత విశ్వాసాలు ఉన్నాయి. ఈ మత విశ్వాసాలన్నిటికంటే కూడా ప్రత్యేకమైనటువంటిది, విలక్షణమైనటువంటిది, విభిన్నమైనటువంటి మత విశ్వాసం ఏమిటి అంటే క్రైస్తవ విశ్వాసం. మిగిలినటువంటి మత విశ్వాసాల లాంటిది ఇది కాదు. ఇది ఒక ప్రత్యేకత కలిగినటువంటిది, భిన్నత్వము కలిగినటువంటిది, విశిష్టత కలిగినటువంటిది. మిగిలినటువంటి వాటికి దీనికి ప్రధానమైనటువంటి తేడా ఉంది. నైతికమైనటువంటి బోధ విషయంలో వాటికి దీనికి కొన్ని పోలికలు ఉంటే ఉండవచ్చు గాక, కానీ ప్రధానమైనటువంటి విషయంలో ఇది మిగిలినటువంటి అన్ని మత విశ్వాసాలతో విభేదించేటటువంటి స్వభావం కలిగినటువంటిది, భిన్నమైనటువంటిది అని మనము చెప్పుకుంటాం. ఎందుకు దీనికి ఈ ప్రత్యేకత, ఈ భిన్నత్వము, ఈ విశిష్టత ఈ క్రైస్తవ విశ్వాసానికి ఉందంటే కారణం ఏమిటి అంటే, ఈ క్రైస్తవ విశ్వాసంలో ఒక వ్యక్తి దేవుణ్ణి చేరుకోవడము అనేటటువంటిది క్రియల మూలముగా కాకుండా కేవలము విశ్వాసం ద్వారా దేవుని దగ్గరికి చేరతాడు అనేటటువంటిది. ఇది దీని యొక్క ప్రధానమైనటువంటి, అత్యంత ప్రత్యేకమైనటువంటి, విభిన్నమైనటువంటి లక్షణం దీనికి ఉండేటటువంటిది. మిగిలినటువంటి వాటిల్లో కనిపించదు. మిగిలినటువంటి వాటిల్లో మానవుడు లేదంటే భక్తులు తమ యొక్క దేవుళ్ళని మెప్పించేదానికి, ఒప్పించేదానికి, ఆయన యొక్క దీవెనలు పొందేదానికి, ఆయన దగ్గర పరలోకంలో చేరుకునేదానికి ఇక్కడ కొన్ని క్రియలు, కార్యాలు చేయాల్సి ఉంటుంది. వాటి యొక్క అర్హతను బట్టి, వాటి యొక్క మెరిట్ని బట్టి ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి పరలోకంలోకి చేరతాడా లేదా అనేటటువంటిది అప్పుడు నిర్ధారించబడుతుంది. కానీ వీటన్నిటికీ భిన్నమైనటువంటిదండి, ప్రత్యేకత కలిగినటువంటిది. ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం, మనకు కొంచెం లోతుగా ఆలోచిస్తే ఆశ్చర్యకరమైనటువంటి విషయం అది ఏంటి అంటే, దేవునికి నువ్వు సమీపంగా రావాలి అంటే, అంటే బైబిల్లో కనిపించేటటువంటి దేవుడికి నువ్వు సమీపంగా రావాలి అంటే, ఆయన్ని నువ్వు చేరుకోవాలంటే, నీ పాపాలు క్షమించబడాలి అని చెప్పి నువ్వు కోరుకుంటూ ఉంటే, నీ పాపముల వల్ల నీకు వచ్చినటువంటి శిక్ష, పాప శిక్ష, నువ్వు చేసినటువంటి క్రియల వలన, కర్మల వలన, చేయనటువంటి వాటి వలన వచ్చినటువంటి ఆ చెడ్డ ఫలితము, దాని నుంచి తప్పించుకొని దేవునితో నువ్వు సమాధానపడి దేవునితో కలిసి నడవాలి అంటే నీకు కావలసినటువంటిది ఏమిటి అంటే క్రియలు కాదు, కార్యములు కాదు, నీకు కావలసినటువంటిది ఆ దేవుని మీద కేవలము కేవలము విశ్వాసము మాత్రమే. ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఆయన చరిత్రలో ఈ భూమి మీద ఒక మానవుడుగా అడుగుపెట్టాడు. ఆయన పేరు యేసు క్రీస్తు అనేటటువంటిది ఆయన అధికారపరమైనటువంటి నామం. అది it's title, official title. ఆయన మీద విశ్వాసం ఉంచడమే కావలసినటువంటిది. దాన్ని బట్టి ఇది ప్రత్యేకమైనటువంటి బైబిల్ గ్రంథంలో, ముఖ్యంగా నూతన నిబంధన గ్రంథంలో, సువార్తల్లో, పత్రికల్లో తరచుగా తగిలేటటువంటి మాట, ఎక్కువగా మనకు ఎదురయ్యేటటువంటి మాట ఏమిటి అంటే విశ్వాసం అనేటటువంటిది. యేసు ప్రభు సువార్తల్లో రోగుల్ని స్వస్థపరిచినప్పుడు, వారు బాగుపడినప్పుడు ఆయన తరచుగా ఉపయోగించినటువంటి మాట ఏంటంటే, కుమారే నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచను, కుమారుడా నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచను, కుమారుడా నీ విశ్వాసము నిన్ను రక్షించను, కుమారి నీ విశ్వాసం నిన్ను రక్షించను. విశ్వాసము, విశ్వాసము, విశ్వాసం అనేటటువంటిది పలుమార్లు యేసు ప్రభు పెదవుల మీద నుంచి వచ్చిందండి. అపోస్తలు పత్రికల్లో కూడా ఆ పదం విస్తారంగా ఉపయోగించబడింది. ఈ బైబిల్ చెప్పేటటువంటి విశ్వాసము అంటే దేన్ని గురించి ఈ విశ్వాసము చెప్తూ ఉంది అంటే, ఏంటి విశ్వాసం అంటే ఏంటి, ఎందుకు వీళ్ళు క్రైస్తవుల విశ్వాసాన్ని గురించి మాట్లాడతారు, ఏంటి దీంట్లో ఉండేటటువంటి ప్రత్యేకత ఏంటి అనేటటువంటి విషయాన్ని గురించి ఈ దినమున మనము క్లుప్తంగా మాట్లాడతాం. విశ్వాసం అంటే ఏంటి? What is faith? That is our basic question, that is our focus. అంతవరకు మాత్రమే మనం పరిమితం చేస్తాం. ఫెయిత్ అంటే ఏమిటి, ఫెయిత్లో ఏ అంశాలు ఉంటాయి, దాన్ని కొంచెము అనలైజ్ చేసేదానికి ముక్కలు ముక్కలుగా విడగొట్టి దాంట్లో ఏమేమి ఉన్నాయి, what are the things that are there in faith. ఎందుకంటే ఈ పదము చాలా తరచుగా మనం ఉపయోగిస్తాం క్రైస్తవ విశ్వాసంలో. What do you find in faith అనేటటువంటి విషయాన్ని గురించి మనం ఏముంటుంది విశ్వాసంలో అనేది. రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 8వ వచనం నుంచి ప్రారంభించి కొన్ని వచనాలు చదువుతాను. వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయంలోనూ ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపెనని హృదయం నందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుషులు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొను. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడను సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది అని చెప్పి వాక్యంలో రాయబడింది. ఇంకొక చిన్న వాక్యం కూడా చదువుకుంటామండి. లూకా రాసినటువంటి సువార్త 17వ అధ్యాయము 5-6 వచనాలు. అపోస్తలులు మా విశ్వాసము వృద్ధి పొందించమని ప్రభువుతో చెప్పగా, ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కంబళి చెట్టును చూచి నీవు వేళ్ళతో కూడా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడును అన్నాడు. అంత పెద్ద గొప్ప శక్తి ప్రభావము ఆ విశ్వాసంలో దాగుంది. దాని యొక్క సారాంశం అది. ఇక్కడ రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి ఆ 8, 9, 10 వచనాల్లో కూడా ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్పబడింది. పాపములు క్షమించబడ్డము అనేటటువంటిది దేవుడు నా యొక్క నీతిని బట్టి, నా యొక్క ధర్మ కార్యాలను బట్టి, నేను చేసినటువంటి క్రియలను బట్టి, కర్మములను బట్టి, కార్యములను బట్టి ఆయన నా పాపాలని క్షమించడం లే. మరి దేన్ని బట్టి క్షమిస్తున్నాడు ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు అంటే, కేవలము క్రీస్తు అనేటటువంటి వ్యక్తి మీద, Jesus Christ అనేటటువంటి వ్యక్తి మీద విశ్వాసం ఉంచినంత మాత్రముననే ఆ వ్యక్తి యొక్క పాపములు క్షమించబడి రక్షించబడును అనేటటువంటి చాలా లోతైనటువంటి, బరువైనటువంటి, భారము కలిగినటువంటి మాట అక్కడ రాయబడింది. విశ్వాసము ఉంచితే నువ్వు రక్షింపబడతావు. విశ్వాసము మీదనే నీ రక్షణ ఆధారపడింది. నీ క్రియల మీద కాదు, కార్యముల మీద కాదు, నీ ధర్మ బద్ధమైనటువంటి నీతియుక్తమైనటువంటి నీ ప్రవర్తన మీద, నీ క్రియల మీద, కార్యముల మీద ఆధారపడి నీ పాపములు క్షమించబడడంలే. నువ్వు కేవలము యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినంత మాత్రమున, అంటే నిజాయితీగా, చిత్తశుద్ధితో, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనసుతో యేసు అనేటటువంటి వ్యక్తి నీ పాపముల కోసం సిలువలో చనిపోయాడు, ఆయన నిన్ను మరణం నుంచి విడిపించేదానికి ఆయన మూడవ దినమున మరణం నుంచి మహిమ శరీరంతో తిరిగి లేచాడు అనేటటువంటి ఆ చిన్న సత్యాన్ని కానీ నీ హృదయంతో కానీ విశ్వసిస్తే నీ పాపములు క్షమించబడతాయి, నీ పాప శిక్ష తొలగిపోతుంది. నీ మీదకి వచ్చినటువంటి నువ్వు అంతకుముందు పూర్వము చేసినటువంటి పాపక్రియలు, నువ్వు చేయనటువంటి వాటికి నీ మీదకి రావాల్సినటువంటి ఆ ఫలము అనేటటువంటిది నీ మీద నుంచి తొలగిపోయి దేవుని దృష్టిలో నువ్వు నిర్దోషిగా తీర్చబడతావు, డిక్లేర్ చేయబడతావు, నీతిమంతుడుగా తీర్చబడతావు. దేన్ని బట్టి ఆధారంగా అంటే క్రీస్తు ప్రభు మీద విశ్వాసాన్ని నువ్వు ఆధారం చేసుకున్నప్పుడు. సో ఇంత భారమైనటువంటి, ఇంత బరువైనటువంటి, అత్యంత విలువైనటువంటి ఈ రక్షణ అనేటటువంటిది దేని మీద ఆధారపడింది అని చెప్పి ఈ 10వ అధ్యాయంలో 8, 9, 10 వచనాలు రాస్తాడంటే విశ్వాసము మీద. నీ హృదయంలో నువ్వు విశ్వాసం ఉంచిన ఎడల నువ్వు రక్షింపబడతావు. నీ హృదయంలో నువ్వు విశ్వాసం ఉంచి నీ నోటితో యేసు ప్రభుని రక్షకుడు అని ఒప్పుకుంటే నువ్వు రక్షింపబడతావు. నీ రక్షింపబడ్డం అంటే పాపముల నుంచి విడిపింపబడ్డం. రక్షింపబడ్డం అంటే పాప శిక్ష నుంచి విడిపింపబడ్డం ప్రధానంగా. అంటే పాప శిక్ష నుంచి నువ్వు విడిపించబడి దేవునితో కలిసి నడిచేదానికి నీకు మార్గము ఏర్పాటు చేయబడుతుంది. ఇక్కడ కీలకమైనటువంటి మాట ఏమిటి అంటే అండి, విశ్వాసం. మనం ఈ దినమున ధ్యానించుకునేటటువంటి అంశము ఏమిటి అంటే, ఇన్నిసార్లు ఈ పదము విశ్వాసం అనేటటువంటి పదాన్ని వాడుతూ ఉన్నాం. ఈ పదంలో ఏముంది, what is faith అనేటటువంటి దాని మీద మనం ఫోకస్ చేస్తాం. ఈ తెలుగు పదము ఉంది చూసారా, విశ్వాసం అనేటటువంటి పదము, దానికి ఈక్వలెంట్గా సమానమైనటువంటి ఇంకొక పదం కూడా ఉంది, నమ్మకము అని. విశ్వాసం అని వాడతాము, నమ్మకము అని కూడా వాడతాం. ఈ రెండు పదాలు మన తరచు దైనందిన జీవితంలో మన మామూలు వాడుక భాషల్లో మనం చేసేటువంటి అనేకమైనటువంటి క్రియల్లో, కార్యముల్లో విశ్వాసము, నమ్మకం అనేటటువంటిది చాలాసార్లు దొర్లుతూ ఉంటుందండి. అవి పెద్ద గొప్ప పదాలు ఏమీ కాదు, కానీ వాటిని మనం చాలా తరచుగా ఉపయోగిస్తాం. కానీ వాటిని ఉపయోగించినప్పుడు, మనం మాట్లాడేటప్పుడు దాని వెనక చాలా లోతైనటువంటి అర్థం ఉంటుంది. విశ్వాసం ఉంచడము, నమ్మకం ఉంచడం అనేటి. ఒక వ్యక్తి మీద నీకు విశ్వాసం ఉంది అని చెప్పి నువ్వు చెప్తున్నావు అనుకో, ఏమని చెప్పి డిక్లేర్ చేస్తున్నావు? ఈ వ్యక్తి మీద నాకు నమ్మకం ఉంది అంటావు. సరే, విశ్వాసము నమ్మకము రెండు ఒకే పదాలు కదా, మళ్ళీ అదే పదం ఉపయోగించి నమ్మకత్వము విశ్వాసం అంటావు ఏంటి? ఏంటి అసలు విషయం ఏంటి? ఒక వ్యక్తి మీద విశ్వాసం ఉంచడం అంటే ఏంటి? ఒక వ్యక్తి మీద నమ్మకం ఉంచడం అంటే ఏంటి? దాని అర్థం ఏంటి? బైబిల్లో మనం ఇందాక చదువుకునేటువంటి వాక్య భాగంలో ఏమని చెప్పి చెప్పబడిందంటే, యేసు ప్రభు అని ఒప్పుకొని దేవుడు ఆయన మృతుల్లో నుంచి లేపాడు అని చెప్పి నువ్వు విశ్వాసం ఉంచి ఆ నోటితో నువ్వు కానీ ఒప్పుకుంటే, ఈ విషయాన్ని ఒప్పుకుంటే, విశ్వాసం ఉంచితే, నమ్మకం ఉంచితే అని యొక్క దాని యొక్క అర్థం విశ్వాసం ఉంచితే. ఇంతకీ విశ్వాసం అంటే ఏంటి, నమ్మకం అంటే ఏంటి? జస్ట్ అర్థం చేసుకునే దానికండి మనకు తరచుగా దైనందిన జీవితంలో ఎదురయ్యేటటువంటి ఒక చిన్న అనుభవాన్ని నేను మీతో చెప్తాను, ఒక కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. నమ్మకం అంటే ఏంటి, విశ్వాసం అంటే ఏంటి? మనము ఈ పదాలు ఉపయోగించినప్పుడు మనము మన హృదయంలో, అంతరంగంలో చాలా లోతైనటువంటి అర్థాన్ని కలిగి ఉంటాం. మీరు ఒక స్నేహితుని గురించి ఇంకొక స్నేహితుడితో మాట్లాడుతూ వాడి మీద నమ్మకం ఉంచడం కష్టం అని అన్నారనుకోండి, వాడిని నమ్మడం కష్టం అన్నారనుకోండి, దాని అర్థం ఏంటి అంటే చాలా లోతైనటువంటి అర్థం. ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ని మనము నమ్మలేం, దాని యొక్క అర్థం అది. దాంట్లో చాలా నీతి, నైతికత అనేటటువంటిది ఇమిడి ఉంది. నమ్మకత్వము అని నమ్మలేం అని అంటాం మామూలు భాషలో. ఇంకొకటి గురించి చెప్పేటప్పుడు ఈ వ్యక్తి మీద మనము నమ్మకం ఉంచొచ్చు అంటాం. అంటే ఈ వ్యక్తి మీద విశ్వాసం ఉంచొచ్చు అంటే దాని అర్థం ఏంటి? ఈ వ్యక్తి చెప్పేటటువంటి మాటల మీద, ఈ వ్యక్తి చేసేటటువంటి క్రియల మీద, ఆ వ్యక్తి మనకు చేసేటటువంటి వాగ్దానాల మీద మనం నమ్మకం ఉంచొచ్చు. ఇంకొక వ్యక్తి చెప్పేటటువంటి మాటల మీద, ఆ వ్యక్తి చేసేటటువంటి వాగ్దానాల మీద, అతను చేసేటటువంటి క్రియల మీద మనము నమ్మకం ఉంచలేం. అంటే ఈ వ్యక్తి నిజాయితీ లేనటువంటి వాడు, ఈ వ్యక్తి నిజాయితీ కలిగినటువంటి వాడు. నీ హృదయంలో నీకు ఆ భావము అది సెట్ అయిపోయి ఉంటుంది, ఇమిడిపోయి ఉంటుంది. నువ్వు మాట్లాడేటప్పుడు ఆ పదంలో దాన్ని బయలుపరుస్తావు. నమ్మలేమండి. వాడుక భాషలో, ఈ పరిభాషలో నమ్మకము, విశ్వాసం అనేటటువంటి చాలా తరచుగా ఉపయోగించబడుతుంది. రాజకీయ పార్టీల్లో కానీ, అన్నిటికంటే ముఖ్యంగా వ్యాపార వాణిజ్య విషయాల్లోకి వచ్చే తలికే ఈ నమ్మకత్వము, ఈ విశ్వాస్యత అనేటటువంటి చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఈ కంపెనీని నమ్మచ్చా, నమ్మకూడదా? దీంట్లో పెట్టుబడి పెట్టచ్చా, దీంట్లో పెట్టుబడి పెట్టకూడదా? ఎంత బేరేజీ వేస్తారంటే ఆ కంపెనీ పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, ఇప్పటి వరకు ఏమేమి కార్యకలాపాలు చేసింది, ఇప్పటి వరకు దీనికి వచ్చినటువంటి లాభాలు ఎంత, వచ్చే సంవత్సరం లాభాలు అంతా కూడా బేరీజు వేసుకుని అప్పుడు నువ్వు పెట్టేటటువంటి ఇన్వెస్ట్మెంట్ని, నీ పెట్టుబడిని ఆ కంపెనీలో పెడతావు, షేర్లు కొంటావు, ఏదో ఒకటి చేస్తావు. దాని యొక్క వ్యక్తిత్వాన్ని, దాని స్వభావాన్ని నువ్వు పరిశీలిస్తూ ఉన్నావు. బ్యాంకుల్లో నువ్వు ఒక లోన్ కోసం వెళ్ళావు. లోన్ కోసం వెళ్తే వాళ్ళు నీకు లోన్ గ్రాంట్ చేసేదానికి వాళ్ళు తీసుకునేటటువంటి ముఖ్యమైనటువంటి ప్రాతిపదిక, క్రైటీరియా ఏమిటి అంటే నీ సిబిల్ స్కోర్ ఎంత అని చెప్పి చూస్తున్నారు. నీ సిబిల్ స్కోరు హై లెవెల్లో ఉంటే బ్యాంకు నిన్ను నమ్మి నీ మీద విశ్వాసం ఉంచి నువ్వు అడిగినటువంటి ఆ లోను ఇవ్వచ్చు. నీ సిబిల్ స్కోర్ తక్కువగా ఉందనుకో, నువ్వు అడిగినటువంటి అమౌంట్ కాకుండా ఇంకో కొంచెం తగ్గించి ఇవ్వచ్చు. నీ సిబిల్ స్కోర్ హైలో ఉందనుకో, ఇంకా కొంచెం నువ్వు అడిగిన దానికంటే ఎక్కువగా కూడా నీకు ఆఫర్ చేయొచ్చు. వాళ్ళు చేసేటటువంటి పని ఏమిటి అంటే నీ మీద బ్యాంక్కి నమ్మకము ఉందా లేదా అనేటటువంటిది ప్రకటిస్తూ ఉన్నారు. నువ్వు పూర్వము ఎట్లా నీ యొక్క ఫైనాన్సెస్తో డీల్ చేసావు, నువ్వు అప్పు తీసుకున్న తర్వాత దాన్ని కరెక్ట్గా కట్టావా? క్రెడిట్ కార్డు కావచ్చు, లోన్ కావచ్చు, వెహికల్ లోన్ కావచ్చు, పర్సనల్ లోన్ కావచ్చు, హౌస్ లోన్ కావచ్చు, ఏదైనా కరెక్ట్గా కట్టావా? లేదంటే నువ్వు ఈఎంఐలు మిస్ అయిపోయి కట్టకుండా డిఫాల్ట్ అయిపోయి ఆ విధంగా చేసావా? లేదంటే కరెక్ట్గా కట్టుకుంటా వచ్చావా? దీన్ని బేరీజ్ చేసుకుని నీ యొక్క నమ్మకత్వాన్ని, నీ యొక్క విశ్వాస్యతని, అంటే ఈ వ్యక్తిని నమ్మచ్చా లేదా అనేటటువంటి దాన్ని బ్యాంకు నిర్ధారించుకుంటుంది. అంటే నీ పూర్వపు చరిత్రని వాళ్ళు చూస్తారు, నీ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ని వాళ్ళు ఎంక్వైరీ చేసి అప్పుడు ఇస్తారు. డబ్బు విషయంలో నేను నమ్మచ్చా నమ్మకూడదా, నువ్వు చెప్పినటువంటి మాటకి నువ్వు కట్టుబడి కరెక్ట్గా నువ్వు కట్టావా లేదా, నీ మాటకి నువ్వు కట్టుబడి ఉన్నావా. లోన్ తీసుకునేటప్పుడు బ్యాంకుకి నువ్వు వాగ్దానం చేసావు, అయ్యా నేను కట్టేస్తానని చెప్పి దాన్ని నిలబెట్టుకున్నావా, ఇవే కదండి చూసేది. సో ఈ పదముందు చూసారా, ఈ విశ్వాస్యత నమ్మకత్వము అనేటటువంటిది చాలా తరచుగా మనము ఉపయోగిస్తూ ఉంటాం. బైబిల్లో విశ్వాసము అనేటటువంటిది, ఫెయిత్ అనేటటువంటిది, ట్రస్ట్ అనేటటువంటిది మనము దేవుడి మీద ఉంచాలి, దేవుని యొక్క వాగ్దానాల మీద ఉంచాలి అని చెప్పి బైబిల్ మనకు చెప్తుంది. ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుని మీద నువ్వు విశ్వాసం ఉంచు అని చెప్పి చెప్తుంది. ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుని మీద నువ్వు నమ్మకం ఉంచు అని చెప్తుంది. ఆ దేవుడు అనేటటువంటి వ్యక్తి మీద, ఆయన చేసినటువంటి వాగ్దానాల మీద నువ్వు నమ్మకం ఉంచు, విశ్వాసం ఉంచు అని చెప్పి బైబుల్ నీతోటి సంభాషిస్తూ ఉంది. నీకు ఒక సందేహం రావచ్చు, ఎట్లా నమ్మాలండి, ఎట్లా విశ్వాసం ఉంచాలండి ఈ బైబిల్లో ఉండేటటువంటి దేవుడి మీద? How can I trust this God? How can I have faith in this God? How can I have faith in Jesus Christ? అనేటువంటి నీకు సహజంగా వచ్చేటటువంటి క్వశ్చన్లు. నేను ఇందాక చెప్పేటప్పుడు ఒక వ్యక్తి మీద ఒక బ్యాంకు విశ్వాసం ఉంచాలంటే, నమ్మకం ఉంచాలంటే ఆ బ్యాంక్ ఏం చేస్తుందంటే పూర్వ చరిత్రను ఒకసారి పరిశీలిస్తుంది. నీ ఫైనాన్షియల్ డీలింగ్స్ ఏంటి, ఎక్కడెక్కడ నువ్వు అప్పు తీసుకున్నావు, వాటిని కరెక్ట్గా కట్టేవా లేదా, నీ ఇంటిగ్రిటీ ఎంత, ఎంత నమ్మదగినటువంటి వాడవు, ఎంత నమ్మదగనటువంటి వాడవు నువ్వు, నీ మీద నమ్మకం ఉంచొచ్చా ఈ బ్యాంకు అనేటటువంటి వాళ్ళు బేరీజు వేస్తారు. ఈ బైబిల్ పుస్తకం ముందు చూసారా, ఈ బైబిల్ పుస్తకం ఎటువంటిదంటే దీంట్లో అనేక మంది వ్యక్తులు, స్త్రీలు, పురుషులు, సామాన్యులు, రాజులు, పేదవారు, ధనికులు, వివిధ కాలాల్లో జీవించినటువంటి వారు ఈ దేవుడి మీద విశ్వాసం ఉంచి, ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాల మీద నమ్మకం ఉంచి, వారి జీవితాల్లో వారు ఎదుర్కొంటున్నటువంటి కష్ట పరిస్థితుల్లో, ఇరుకు పరిస్థితుల్లో, ప్రమాదకర పరిస్థితుల్లో, జీవన్మరణ సమస్యల్లో ఆ దేవుడి మీద విశ్వాసం ఉంచి ఈ వ్యక్తులు, ఈ బైబిల్లో కనిపించేటటువంటి ఈ వ్యక్తులు వాళ్ళు ఇచ్చేటటువంటి టెస్టిమోనియల్ ఏంటి అంటే, ఈ దేవుడికి, ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడికి వాళ్ళు ఇచ్చేటటువంటి యోగ్యతా పత్రం ఏమిటి అంటే, ఈ బైబిల్లో కనిపించేటటువంటి ఈ వ్యక్తులు ఆ దేవుడికి ఇచ్చేటటువంటి అర్హత పత్రము, ఈయన నమ్మచ్చా నమ్మకూడదు అంటే తమ జీవితాలు ఆ దేవుడితో ముడిపెట్టుకొని కష్ట పరిస్థితుల్లో, ఇరుకు పరిస్థితుల్లో, ఇబ్బందికర పరిస్థితుల్లో, మరణకరమైనటువంటి పరిస్థితుల్లో, జబ్బు విషయాల్లో, రోగాల విషయాల్లో, ప్రమాదకరమైన యుద్ధాల సమయంలో, అన్ని పరిస్థితుల్లో ఈ దేవుడి మీద నమ్మకం ఉంచి వారు విడిపించబడి, రక్షించబడి, ఈ దేవుడు తన వాగ్దానాల చొప్పున నన్ను ఆదుకున్నాడు, నన్ను విడిపించాడు, నన్ను రక్షించాడు, నన్ను కాపాడాడు, నాకు స్వస్థత ఇచ్చాడు, నాకు విజయం ఇచ్చాడు, నేను ప్రార్థన చేసినప్పుడు నాకు ఉత్తరం ఇచ్చాడు. ఈయన నమ్మదగినటువంటి దేవుడు అని ఈ బైబిల్లో వివిధ కాలాల్లో జీవించినటువంటి వ్యక్తులు ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడికి వాళ్ళు ఒక టెస్టిమోనియల్ లాగా తమ విశ్వాసాన్ని గురించి వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. వాళ్ళు ఆ విశ్వాస పత్రాన్ని గురించి, ఆ యోగ్యతా పత్రాన్ని గురించి వారు రాసినప్పుడు దేవుని యొక్క ఆత్మచేత వారు ప్రేరేపించబడి ఆ దేవుని యొక్క స్వభావాన్ని గురించి, ఆ దేవుని యొక్క తత్వాన్ని గురించి, ఆ దేవుని యొక్క నీతి గురించి, ఆ దేవుని యొక్క న్యాయం గురించి, ఆ దేవుని యొక్క మంచితనమును గురించి, ఆ దేవుని యొక్క దీర్ఘశాంతమును గురించి, ఆ దేవుని యొక్క నిష్పక్షపాతమైనటువంటి ధోరణి గురించి, ఆయన యొక్క పవిత్రతను గురించి వాళ్ళు ఈ గ్రంథంలో రాశారు. ఈ దేవుడు నమ్మదగినటువంటి వాడా, ఈయన మీద విశ్వాసం ఉంచచ్చా అని చెప్పి నీకు సందేహం వచ్చినప్పుడు, ఆ దేవుని మీద నువ్వు విశ్వాసము పెట్టచ్చా లేదా అనేటటువంటి సందేహము నీకు కలిగినప్పుడు, నీ జీవితాన్ని తీసుకెళ్ళి ఆ దేవుని చేతుల్లో పెట్టేదానికి నువ్వు సందేహిస్తూ అటు ఇటు ఊగలాడుతూ ఉన్నప్పుడు నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, ఈ బైబిల్లో ఉండేటటువంటి వ్యక్తులు ఆ దేవుణ్ణి గురించినటువంటి మాటలు ఏమి చెప్పారు, ఏ పదాలు చెప్పారు, ఏ వృత్తాంతాలు చెప్పారు, ఏ విధంగా చెప్పారు ఆయన గురించి, అవి నువ్వు చదివితే అప్పుడు నీకు ఆ దేవుని యొక్క వ్యక్తిత్వం అనేటటువంటిది అర్థమవుతుంది. ఆయన చేసినటువంటి క్రియలు, ఆయన చేసినటువంటి కార్యములు, ఆయన మాటలు, వాటిని నెరవేర్చడము, వాటిని నీవు ధ్యానించినప్పుడు ఆయన మీద విశ్వాసము అనేటటువంటిది, ఆయన మీద నీకు నమ్మకత్వము అనేటటువంటిది, నమ్మకము అనేటటువంటిది నీ హృదయంలో పుడుతుంది, పెరుగుతుంది, వృద్ధి పొందుతుంది. విశ్వాసం అనేటటువంటిది మనము శూన్యంలో నుంచి లాక్కోవడంలే. విశ్వాసం అనేటటువంటి దాన్ని మనము శూన్యంలో నుంచి మనము ఉత్పత్తి చేయడంలే. విశ్వాసం అనేటటువంటి దాన్ని ఆ దేవుడు, ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఇతరుల జీవితాల్లో చేసినటువంటి క్రియలను చూసి, కార్యములను చూసి, ఆయన వాగ్దానాలను ఏ విధంగా నెరవేర్చాడు, ఎటువంటి క్లిష్టమైనటువంటి కష్ట పరిస్థితుల నుంచి వాడిని విడిపించాడు, ఎటువంటి అద్భుతాలు ఆయన చేశాడు, ఆశ్చర్యకరమైనటువంటి క్రియలు చేశాడు. ఆకాశంలో చేశాడు, భూమి మీద చేశాడు, సముద్రం మీద చేశాడు, గాలిని వాటన్నిటిని సర్వ చరాచర సృష్టిని తన చేతుల్లో పెట్టుకుని తన నమ్ముకున్నటువంటి, తన మీద విశ్వాసం ఉంచినటువంటి తన బిడ్డల కోసం ఆయన ఎటువంటి క్రియలు కార్యాలు చేశాడు అనేటటువంటిది నువ్వు ధ్యానించినప్పుడు నీ హృదయంలో విశ్వాసం అనేటటువంటిది. అది వాళ్ళు రాసినటువంటి పుస్తకం. ఇది ఒక వ్యక్తి ఒక గుహలోకి వెళ్ళి దేవుని గురించి తాను ఒక్కడే ధ్యానించుకుంటూ ఆ దేవుని గురించి వచ్చినటువంటి భావాల్ని ఒక గ్రంథంగా రాసి మనకు విడుదల చేసినటువంటిది కాదు ఇది. ఎందుకంటే ఆ విధంగా గుహలోకి పోయి దేవుని గురించి ధ్యానించుకుంటూ, లేదంటే ఒక చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకుంటూ దేవుని గురించి ధ్యానించుకుంటూ ఆ దేవుని గురించినటువంటి కలిగినటువంటి అభిప్రాయాల్ని తెలుసుకున్నటువంటి సత్యాలు కావచ్చు, ఏమైనా ఒక పుస్తకంలో రాస్తే అది ఒక వ్యక్తి రాసినటువంటిది మాత్రమే అవుతుంది, అది ఒక వ్యక్తి సాక్ష్యం మాత్రమే అవుతుంది. ఈ పుస్తకంలో, ఈ బైబిల్లో ఎంతో మంది ఈ దేవుడి మీద విశ్వాసం ఉంచి ఈయన నమ్మదగినటువంటి దేవుడు అని చెప్పి సాక్ష్యం పలుకుతూ ఉన్నారు. నీకు విశ్వాసము కావాలి అంటే ఇదిగో వారి యొక్క స్వరాన్ని నువ్వు విను, వారి యొక్క సాక్ష్యాల్ని నువ్వు విను. ఆయన వారి దేశాల్లో, వారి కుటుంబాల్లో, వారి వ్యక్తిగత జీవితాల్లో ఆయన అద్భుతమైనటువంటి క్రియలు కార్యాలు చేసినటువంటి వ్యక్తి. విశ్వాసం అనేటటువంటిది శూన్యంలో నుంచి మనము క్రోధి చేసుకోవడం లేదు. దేవుడు మన వాస్తవ జీవితాల్లో ఈ భూమి మీద వారి వారి పరిస్థితుల్లో ఆయన ఎటువంటి క్రియలు చేశాడు అనేటటువంటి దాన్ని ఆధారంగా చేసుకొని మనం విశ్వాసంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. ఇక్కడ చెప్పబడినటువంటి మాట ఏమిటి అంటే, దేవుడు క్రీస్తుని మరణముంచి లేపెను అనేటటువంటి మాటని కానీ నువ్వు విశ్వసిస్తే నీ పాపాలు క్షమించబడతాయి. ఎక్కడి నుంచి ప్రారంభించాం? ఈయన చెప్పేటటువంటి మాటలు మనం విశ్వసించచ్చా, నమ్మచ్చా అనేటటువంటి దాన్ని. ఈ విశ్వాసం అనేటటువంటిది నీకు కలగాలి అంటే ఆ బైబిల్లో ఆయన గురించినటువంటి ఏమి మాటలు రాయబడ్డాయి. ఈ పుస్తకము బహిరంగంగా తెరవబడినటువంటి పుస్తకం, మూసివేయబడినటువంటి పుస్తకం కాదు. నువ్వు చక్కగా చదువుకోవచ్చు, సత్యాన్ని నువ్వు తెలుసుకోవచ్చు. నీతి, న్యాయము, పరిశుద్ధత, పవిత్రత, నమ్మకత్వము, విశ్వాస్యత, శక్తి కలిగి ఉండడము, ఇవన్నీ కూడా ఈ దేవుళ్ళకి ఉండేటటువంటి లక్షణాలు. అవి బైబిల్లో మనకు బయలుపరుస్తాయి. ఆ దేవుడు తన కుమారుడైనటువంటి యేసుని ఈ లోకంలోనికి పంపి ఆయన్ని శిలువ మరణంకి అప్పగించాడు.
తండ్రి యొక్క మాటని ఆయన జవదాటకుండా తండ్రి ఏదైతే చెప్పాడో ఆ మాటని ఈ కుమారుడు, ఈ యేసు సంపూర్ణంగా నెరవేర్చి, అంటే సంపూర్ణమైనటువంటి విధేయత చూపించి నా పాపముల కోసం, నీ పాపముల కోసం, లోకం యొక్క పాపముల కోసం ఆయన తన్ను తాను పాప పరిహారార్థ బలిగా సమర్పించుకున్నాడు. సిలువలో ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత సమాధి చేయబడ్డాడు, భూమిలో సమాధి చేయబడ్డాడు. చేయబడిన తర్వాత ఆయన మూడవ దినమున శరీరంతో, మహిమ శరీరంతో, ఏ శరీరంతో చనిపోయాడో ఆ శరీరంతో తిరిగి లేపాడు. ఇది నువ్వు విశ్వసించినప్పుడు, అంటే దీని మీద విశ్వాసం ఉంచడము, దీని మీద విశ్వాసం ఉంచడం అంటే దాని అర్థం ఏంటి అంటే, ఒక వ్యక్తి సిలువ దగ్గరకు వచ్చినప్పుడు, అంటే యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు ఏమి ప్రకటిస్తూ ఉన్నాడు, దేని మీద నమ్మకం ఉంచుతూ ఉన్నాడంటే, మొట్టమొదటగా దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడు, న్యాయవంతుడైనటువంటి దేవుడు, తీర్పు తీర్చేటటువంటి దేవుడు అని చెప్పి ఒక వ్యక్తి నమ్ముతాడు. ఆయన పాపాన్ని శిక్షించేటటువంటి దేవుడు, పాపాన్ని ఏమాత్రం కూడా సహించేటటువంటి దేవుడు కాదు అని చెప్పి నువ్వు సిలువ దగ్గరకు వస్తే అర్థమవుతుంది. నేను విపులీకరించడంలో దాన్ని కేవలము దాన్ని అవుట్లైన్ మాత్రం టచ్ చేసి వెళ్ళిపోతుంది. అందువల్ల నీ పాపం యొక్క శిక్షని ఆయన తన కుమారుడు మీద వేసి, పాపానికి తీర్పు తీర్చి, ఆ పాప శిక్షను తన కుమారుడు మీద వేసి నిన్ను పాపం నుంచి విడిపించాడు. నువ్వు సిలువ దగ్గరకు వచ్చినప్పుడు నీకు అర్థమయ్యేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం, నువ్వు గ్రహించేటటువంటి విషయం ఏంటంటే, నువ్వు పాపివి అని చెప్పి నువ్వు గ్రహిస్తావు. నువ్వు గ్రహించేటటువంటి ఇంకొక విషయం ఏమిటి అంటే, ఈ దేవుడు, ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు పరిశుద్ధుడైనటువంటి దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు, నీతిమంతుడైనటువంటి దేవుడు, న్యాయవంతుడైనటువంటి దేవుడు. పాపానికి శిక్ష విధించాడు, పాపాన్ని ఆయన విడిచిపెట్టలే. అదే సమయంలో విశ్వాసం ఉంచినటువంటి నిన్ను పాప శిక్ష నుంచి ఆయన విడిపించి తన రాజ్యంలోనికి, తన పరలోకంలోనికి ఆయన నిన్ను చేర్చుకుంటూ ఉన్నాడు. ఆయన కనికరము నీకు అక్కడ కనిపిస్తుంది, ఆయన ప్రేమ నీకు అక్కడ కనిపిస్తుంది. ఆయన ఎంత నీతిమంతుడో, పాపం విషయంలో ఏ మాత్రం కూడా రాజీ పడేటటువంటి దేవుడు కాదు అని చెప్పి నీకు కనిపిస్తుంది. ఎందుకంటే పాపానికి శిక్ష విధించేదానికి తన సొంత కుమారుణ్ణి ఆయన ఈ లోకంలోనికి పంపించాడు. ఆ కుమారుడు తన తండ్రిని ప్రేమించి ఆయన మాటకి పూర్తిగా బద్ధుడై, ఆయన మాటను పూర్తిగా విధేయత చూపించినటువంటి వాడై, ఆ మరణాన్ని ఆయన సంతోషంగా అంగీకరించి నిన్ను ప్రేమించి, తన తండ్రిని ప్రేమించి ఈ యేసు సిలువలో చనిపోయాడు. అది సిలువ దగ్గర నీకు అర్థమయ్యేటటువంటి విషయం.